మరొక వారం వరకు యేసయ్య మన రెక్క యేసయ్య రెక్కల నీడలో కాపాడి ఈ యొక్క పదో నెలలో, ఎన్నో నెల ఇది? పదో నెలలో మరి అక్టోబరు మాసములో మొదటి శుక్రవారం నాటికి యేసయ్య మనం చేర్చినందుకు రెండు చేతుల పైకి ఎత్తి స్తోత్రం చెప్పండి. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మరి అక్టోబరు నవంబరు మనం ఏం చేస్తాం? పని ఏముంది మనకి చెప్పండి? ఏం పని ఉంది? ఎక్కువ పనే ఉంది చెప్పండి. అక్టోబరు నవంబర్ పనే ఉందో చెప్పండి అమ్మా. ఏ పని చేస్తాం ఎక్కువ? అక్టోబరు నవంబర్ ఏం పని చేస్తాం? దేవుణ్ణి ఎక్కువగా స్తుతించే సమయం ఉంది కదా. ఈ అక్టోబరు నవంబర్ పని ఏంటనంటే ఇంటింటా గృహ కూడికలు జరుగుతాయి. దేవుని స్తోత్రం. ప్రతి ఒక్క ఇంట్లో జరుగుతాయి. ఎందుకని మరి సోమవారం, మంగళవారం, గురువారం, శనివారం ఈ యొక్క వారానికి నాలుగు రోజులు గడికి ప్రతి ఇంట్లో ఈ నాలుగు రోజులు కూడా సాయంత్రం జరుగుతాయి. కొంతమంది మార్నింగ్ టైం కుదిరిన వాళ్ళు మార్నింగ్ పెట్టుకుంటారు, మధ్యాహ్నం పెట్టుకున్న వాళ్ళు మధ్యాహ్నం జరిగించుకుంటారు. ఈ కూడికి ప్రత్యేకమేంటి? పాస్టర్ గారు సొంతంగా ఏమైనా పెట్టాడంటారా? అసలు ఆల్రెడీ బైబిల్లో ఉందో లేదో? ఏమంటే బైబిల్లో అయినా మనం ఏమైనా సొంతంగా పెట్టామా? యేసు ప్రభు వారే ఆయన పన్నెండు మంది శిష్యులను పిలిచి ఆ పన్నెండు మంది శిష్యుల్లో ఇద్దరిద్దరిని పంపించాడంటే గ్రామంలోనికి. ఎక్కడికి పంపించాడు? ఎక్కడికి? గ్రామంలోనికి. మత్తయి సువార్త పదాధ్యాయమును చూడండి. అక్కడ మత్తయి సువార్త పదాధ్యాయములో ఐదో వచనమును మనం చూస్తే అక్కడ ఈ యొక్క మనం ఇంటింటా పెట్టే గృహ కూడికల విషయమై కొన్ని మాటలు మనకి దొరుకుతాయి. అక్కడ కొన్ని మాటలు మనకి కనపడతాయి అక్కడ. అయితే యేసు ప్రభు వారు ప్రతి గ్రామానికి, ప్రతి పట్టణానికి, ప్రతి ఊరికి వెళ్ళి మీరు ఏం చేయమన్నాడంటే సువార్తను ప్రకటించండి. ఏమని? పరలోక రాజ్యము సమీపిస్తుంది, ఇదిగో పరలోక రాజ్యము సమీపిస్తుంది అని ప్రతి ఒక్క ఊరికి, ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళమన్నాడు. ఏ ఇల్లు వదిలిపెట్టమని చెప్పలే, ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళమన్నాడు. ఆ ఇంటికి చూడండి, ఈ యొక్క మత్తయి సువార్త పదాధ్యాయంలో నేను ఒక వాక్యాన్ని చదువుతాను. ఆ వాక్యాన్ని చదివి మీకు నేను మిగతా వచనాలు నేను వివరిస్తా. చూడండి, అంటే పాస్టర్ గారు పెడుతున్న ఇంటింట గృహ కూడిక సొంతంగా ఏమి లేవు, సొంత ఆలోచనలు ఏమి లేవు. యేసు ప్రభు వారు ఎలాగైతే ఆనాడు పన్నెండు మంది శిష్యులను పంపించాడో అదే రీతిగా ఈ రోజును కూడా మానవ ప్రపంచానికి చూడండి, సువార్తికులుగా ఉన్న సేవకులముగా దేవుడు యేసయ్య ప్రార్థన సహవాసానికి గొప్ప ఆ దర్శనమిచ్చాడు. ఏమని? ప్రతి కుటుంబానికి ఏమండి ఈ రెండు నెలలు ఒక ప్రత్యేకమైనది. ఎందుకని అనంటే ఈ రెండు నెలలు అక్టోబరు నవంబరు ఎందుకని ప్రత్యేకంగానంటే డిసెంబర్కి సిద్ధపడిపోతాం, ముందుగానే ఆహ్వానించుకుంటాం కదా. యేసయ్య మనతో ఉంటాడు. ఇక ఆయన పుట్టిన సందర్భం కానీ న్యూ ఇయర్ కానీ చాలా ఉత్సాహంగా చేస్తాం. ఎందుకని? అయ్యా నీ కృపను బట్టి నాయన నా ఇంట్లోకి రా, మా గ్రామంలోకి రా, మా పట్టణాల్లోకి రా, అదిగో నా జీవితంలోనికి రా, నా బ్రతుకును బాగు చేయి, మీరుండాలి ప్రభా, మీరుంటే నాకు ఆశీర్వాదం, నువ్వుంటే దీవెన అని ఆహ్వానించే ఒక గొప్ప పిలుపు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అందుకే చూడండి పన్నెండవ వచనాన్ని నేను చదువుతాను, పది పన్నెండు మత్తయి సువార్త. ఆ ఇంటిలో ప్రవేశించి ఇంటి వారికి శుభమని చెప్పుడి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమన్నాడు? ఆ ఇంటిలో ప్రవేశించి ఆ ఇంటి వారికి శుభమని చెప్పుడి. ఆ ఇల్లు ఆ ఆ ఇల్లు యోగ్యమైనదని. చూడండి, ఏ ఇల్లు అంట? ఆ ఇల్లు యోగ్యమైనదని మీ సమాధానము దాని మీద వచ్చును అని ఆ వారితో చెప్పాలంట. చూడండి ఏమొచ్చింది? ఎప్పుడైతే మీరు ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి సమాధానము మీకు వచ్చునుగా కానీ ఆ ఇంటి వారికి మీరు సమాధానము మీ మీదకి దిగివచ్చునని చెప్పుడి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమొస్తుంది ఇక్కడ? ఆ ఇంటిలో వచ్చినప్పుడు, ఆ ఇంటికి ఆ గ్రామానికి వెళ్ళినప్పుడు ఏమొస్తుందంట? సమాధానం. అంటే సమాధానం అంటే సమాధానము. అందుకన్నాడు కదా, ఆ ఇంటికి ఏం చెప్పన్నాడు? ఆ ఇంటి వారికి మీరు ప్రవేశించినప్పుడు ఆ ఇంటి వారికి శుభమని చెప్పాలి. ఏం చెప్పన్నాడు? శుభం. శుభమనగా ఆశీర్వాదం, శుభమనగా మేలు, శుభమనగా సమృద్ధి, శుభమనగా దేవునిని వెంబడించుట. చూడండి, ఆ ఆ ఇంటిలోనికి ఆ గ్రామంలోనికి మొదటిగా ఆ శిష్యులకి ఏం చెప్పాడంటే, మొదటి వచనంలో మనం చూస్తే, యేసు పన్నెండు మందిని పిలిచి వారిని వారికి ఆజ్ఞాపించి మీరును అన్యజనుల దారిలోనికి వెళ్ళకడి.
సమాజంలోనికి ఆ ప్రవేశించుకుడి అని చెప్పి ఏమన్నాడో తెలుసా? ఇంకొక మాట చెప్పాడు, ప్రవేశించుకుడి, ఇశ్రాయేలులు వంశములలో నశించు గొర్రెల యొద్దకే మీరు వెళ్ళుడి, వెళ్ళి పరలోక రాజ్యము సమీపించుచున్నదని, అంటే సమీపించుచున్నదని ప్రకటన చేయండి. ఏం చెప్పన్నాడు? ప్రకటన చేయండి అంటే ప్రకటన చేయాలి, చెప్పాలి. నేను చెప్పకపోయాను అనుకోండి, ఆ పోయిన సంవత్సరం చెప్పాను కదా మీకు, ఇంటంటే గృహ కొడుకులు మీకు తెలుసుగా, చెప్పాలా? ఇంటంటే మత కొద్ది గొడుగులుగా నేను చెప్పాలా, మీకు తెలియదని నేను ఉన్నాను అనుకో, కొంతమంది గుర్తుంటుందా? పనుల భారం ఎక్కువ, అసలుకే సమస్యలు ఎక్కువ, ఇబ్బందులు ఎక్కువ, ఆ మనం తినేదానికి వండుకోవడానికే ఇబ్బంది అంతే కదమ్మా. అమ్మాయి తినేదానికి వండుకోవడానికి ఇబ్బంది అయిందిగా, ఇంక ఇలాంటివి నేను గుర్తుంటాయి చెప్పండి. ఎందుకని ఈ ఏర్పాటు దేవుడు చేశాడనంటే ప్రతి కుటుంబంలో ఏం కావాలంట? శుభము కావాలి, ప్రతి ఇంటికి సమాధానం కావాలి. సమాధానం ఎప్పుడు వచ్చిందంటే ప్రభువారు చేయించున్నది ప్రతి విషయానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, ప్రతి విషయానికి ప్రభువునికి వందనాలు చెల్లించాలి. ప్రభువా, ఈ రోజు ఇచ్చినందుకు వందనాలు, ఈ గంట ఇచ్చినందుకు వందనాలు, ఈ సన్నిధిలో కూర్చుండబెట్టినందుకు వందనాలు, నీ మాటలు వినటానికి ధన్యత ఇచ్చినందుకు వందనాలు ప్రభు అని చెప్పటములోనే మనకేమొచ్చిందంట? శుభం. స్తోత్రం, హల్లెలూయా. ఎడిగి చెప్పండి హల్లెలూయా. శుభము, శుభము కలగాలి. అందుకే అందుకే ఆ ఇంటికి మీరేం చెప్పన్నాడు? శుభం. ఏంటంటే ఇది యోగ్యమైన ఇల్లు అంట. ఏ ఇల్లు ఇది? యోగ్యమైనది. యోగ్యం అంటే ఏంటి? అర్హత కలిగిన ఇల్లు. అర్హత కలిగిన ఇంటిలో ఎవరుంటారు? యేసయ్య ఉంటాడు. ఏ అర్హత సంపాదించుకున్నా మనం ఒక ఉద్యోగానికి వెళ్ళాలనుకోండి, ఒక ఉద్యోగానికి వెళ్ళాలి. ఉద్యోగానికి వెళ్ళాలంటే ఏ అర్హతలు ఉండాలి? అలా అర్హతలే ఉండాలి. అరే నువ్వు ఉద్యోగానికి కావాలనుకుంటున్నావు, ఆశపడుతున్నావు మంచిదే, నీ పిల్లవాడికి ఉద్యోగం మంచి ఉద్యోగంతో బాగుంటారు అనుకుంటున్నావు మంచిదే. కానీ ఉద్యోగానికి ఆశపడే ముందు వాడికి చదువునంటి సర్టిఫికెట్ల అర్హత ఉండాలా ఉండదా? ఉండాలా? ఆ యోగ్యత ఉండాలా ఉండదు? ఆ సర్టిఫికెట్లు అనేది సంపాదించుకుంటే వాడి కష్టపడి చదివాడు అనుకో, కష్టానికి ఫలితం వస్తుందా రాదా? వచ్చింది కదా, వచ్చింది కదా. అలాగే యోగ్యుడిగా ఉండాలి అంటే, అర్హతను సంపాదించాలంటే వాడు టెన్త్ క్లాసు, ఇంటరో, డిగ్రీయో, ఆ బీటెక్, ఎంటెక్, ఎంబీఓ, ఎంబీబీఎస్ ఏదో ఒకటి ఒక చదువు అనేది ఒకటి అర్హత ఉండాలి. మరి అవేమి లేకుండగా అప్పుడు నాకు ఉద్యోగం కావాలంటే, అరే నీకు ఉద్యోగం కోరుకోవటం మంచిదే కానీ రాబాయ్, ఉద్యోగానికి సంబంధించిన సర్టిఫికెట్లు కావాలంటే నా సర్టిఫికెట్లు లేవు, నాకు ఉద్యోగం అంటే ఏమిస్తాడు? ఇస్తాడా? ఆమె ఇస్తారా? ఏ కంపెనీ అయినా ఇస్తుందా? ఎవరు ఇవనే ఎవరు? అలాగే దేవుడి దగ్గర కూడా అర్హత సంపాదించుకోవాలి. ఏది సంపాదించుకోవాలంటే ఆసక్తి అనే అర్హత, విశ్వాసం అనే అర్హత, ప్రార్థన చేసే అర్హత, ప్రభు పాదాల దగ్గర మొరపెట్టే అర్హత. నువ్వు చూడండి, హింసైనను ఆ నిట్టూర్పులైనను భరించి ప్రభువునికి చెప్పే అర్హత. అయ్యా నన్ను వలే, నా కుటుంబం వలే, నా ఇరుగు పొరుగు వారిని, మా గ్రామాన్ని, మా సహవాసాన్ని, మా సేవకులను, మా యొక్క తోటి వారిని మీరు కాపాడండి ప్రభు అని స్తుతి చేసే అర్హత. అప్పుడేమైందో తెలుసా? అర్హత సంపాదించుకున్నప్పుడు యోగ్యమైన ఇల్లని, ఇది అర్హత కలిగిన ఇల్లని యేసయ్య నీ ఇంటిలో ఉంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ ఇంటికే వచ్చింది సమాధానం, వచ్చిందా లేదా? శుభం వచ్చింది. మంచి విషయాలే జరుగుతాయి, అపసారం జరగవు, అవమానములు జరగవు, నిట్టూర్పులు జరగవు. ఏమొస్తాయంటే ఎప్పుడైతే అలాగ కోరుకోవాలి, మనసులో మంచి తీర్మానం అయ్యి ఉండాలంట. ప్రభువా నేను మంచి ఉద్దేశం కలిగి ఉన్నా. వాళ్ళకి ఏమేమి ఇచ్చాడు తెలుసా అర్హత? మీరు నశించుచున్న, ఇగో ఇశ్రాయేలుల వంశములో నశించుచున్న గొర్రెలది ఎద్దకే అలాంటి చూసారా? నశించుచున్న విశ్వాసము కావడం బిడ్డల వారిపే, నలిగిన వారి మధ్యకే, కృంగిపోయిన వారి మధ్యకే, రోగులైన వారి మధ్యకే, వారు గుర్తించలేని వారి మధ్యకే, ఎవరు లెక్క చేయలేని ప్రజల మధ్యకే మీరు వెళ్ళాలి అని యేసు ప్రభు వారిని ఏం చేశాడు? ఇద్దరిద్దరుగా పంపించాడు. చూసారా? ఆ గ్రామంలోనికి వెళ్ళారు. కొంతమంది కొన్ని ఇల్లులు ఏమైందో తెలుసా? యోగ్యత లేదు. వాళ్ళు ఏం కోరుకుంటున్నారు? మంచి స్థితి కోరుకుంటున్నారు, మంచి స్థితి కోరుకుంటున్నారు. అడుగుతున్నారైతే ఏమని? యేసయ్య మరి మా ఇంటికి రావా అంటే, నువ్వు ఎప్పుడురా, ఎప్పుడు నా మాట విన్నావు, ఎప్పుడు రా, ఎప్పుడు నా ప్రార్థన చేసావు, ఎప్పుడు నాకు మొరపెట్టావు, ఎప్పుడైనా దేవుని సన్నిధిలో నిలబడ్డావా, ఎప్పుడైనా సాక్ష్యం చెప్పావా, ఎప్పుడైనా దేవుని సన్నిధి కొరకు పగుళ్ళాడావా, ఎప్పుడైనా మంచి చేయటానికి ఇష్టపడ్డావా, ఎప్పుడైనా ఇతరులను చూస్తే ఆ అయ్యో అన్న మనసు వచ్చిందా? కుళ్ళిపోయావే, అసూయపడ్డావే, నీలో నువ్వే ఆ నేనెంతో వీరుడు లేడు అనుకున్నావే, ఇతరులను చూస్తే గాయపరిచే మనసు వచ్చిందే, ఇల్లు యోగ్యమైనది ఎలాగైద్ది, నేనెంతుకుంటాను ఇంట్లో అని చూడండి యేసు ప్రభు ఆ ఇంటిని దర్శించడం. అందుకే చూడండి, అయ్యో నాకు కుదరలేదు, నాకు కుదురుబాటు కాలేదు, నేను ప్రార్థన పెట్టుకుంటానికి కుదరలేదు, ఆ నాకు కలిసి రాలేదు అని అనుకుంటారు. కలిసి రాపోవటం కాదు, యేసయ్య నీ ఇంటిని గుర్తించలే. హల్లెలూయా. చూసారండి, యేసయ్య నీ ఇంటి మీద కన్ను కనుదృష్టి ఉంచలేదు. అందుకే నీ కనుదృష్టి నా మీద నిలుపు ప్రభువా అని దావీదు ప్రార్థన చేశాడు. ప్రభువా, ఈ దీనుడును ఈ దీనురాలు నిన్ను కనికరించు నాయనా అని మొరపెట్టాడు. మొరపెట్టినందుకే గొర్రెల మంద దగ్గర మురుకులో ఉన్నంటి దావీదును గుర్తించిన ఆ ఆ దావీదు ఇంటిని గుర్తించి చూడండి, ఉన్నతమైన స్థితిలో యోగ్యమైన వాడిగా, యోగ్యమైన స్థితిలో సమాధానానికి ఒక అధిపతిగానే రాజు నిలబెట్టాడు. తెలుస్తుందిరా? చూసారండి, యేసు ప్రభు వారు గుర్తిస్తాడు. అందుకనే చూడండి, వారి శిష్యులుగా ఆజ్ఞాపిస్తున్నాడు, పరలోక రాజ్యము సమీపిస్తుందని చెప్పండి, రోగులను స్వస్థపరచుడి, చనిపోయిన వారిని లేవనెత్తుడి, కుష్ఠ రోగులను స్వస్థపరచుడి, ఉచితముగా మీకు ఇచ్చాను, ఉచితముగానే ఇయ్యడి అని చూడండి, ఉచితముగా మీరు ఇయ్యండి అని అన్నాడు. చూడండి, మీ సమాధానము చూసారండి, మీరేం తీసుకెళ్ళొద్దు. ఆ పట్టణానికి వెళ్ళినప్పుడు, ఆ ఇంటికి వెళ్ళినప్పుడు మీరేం పట్టుకెళ్ళ అవసరంలే, ఏం పట్టుకెళ్ళొద్దు, మీరేమీ పట్టుకెళ్ళని అవసరంలే. అక్కడనే ఆ ఇంటి దగ్గరే నీకేం పెడతారో తెలుసా? ఆ ఇంటికి నువ్వు శుభం అని చెప్పినప్పుడు వారి ప్రేమను చూపిస్తారు. ఏమని? నా పేరిట వచ్చి వానికి ఉగ్గిన్నుడు నీళ్ళు ఇచ్చిన ఫలము పోగొట్టుకోరన్నాడు. దేవుని స్తోత్రం. చూసారండి, ఏమంట? నా పేరిట వచ్చిన వారికి ఏమి ఇవ్వాలంట? ఉగ్గిన్నుడు నీళ్ళు. ఎక్కడుంది వాక్యం చూడండి, పది నలభై రెండవ వచనంలో ఉంటది. మరియు శిష్యులకు చెప్పాడు, మరియు శిష్యులు చెప్పి ఈ చిన్నవారిలో ఒకరిని ఒకనికి ఉగ్గిన్నుడు ఆ నీళ్ళు ఇచ్చినను, ఆ తాగనిచ్చినను తమ ఫలము పొందుకొనును. దేవునికి స్తోత్రం. సరేండి, ఉగ్గిన్నుడు నీళ్ళొచ్చంట ప్రార్థనకు వస్తారు కదా అమ్మా. మన ఇళ్ళలో సుత్తుగూడికి పెట్టుకున్నప్పుడు, నుతుకుతుగుడికి జరుపుకున్నప్పుడు, మన ఇళ్ళలోకి వచ్చినప్పుడు, ఆ ప్రార్థనలో కూర్చుంటున్నప్పుడు ఒక చిన్న పిల్లవాడికి ఒక చిన్న ఉగ్గిన్నుడు నీళ్ళు. ఉగ్గిన్నుడు ఎవరికి ఇస్తారు చెప్పండి? ఎవరికి ఇస్తారు? పసిపిల్లలకి ఉగ్గిన్నులు ఇస్తారుగా. ఉగ్గిన్నులు తెలుసుగా, ఉగ్గిన్నాని ఇంకెవరి పేరు ఉందానికి. ఉగ్గిన్నుడు నీళ్ళు అంట. ఎంత కడుపు నిండితే కాళ్ళు నిండితే.
సేవకులు కూడా చెప్తున్నాడు, మీరు కొంచెం నీళ్లు ఉగ్గినడు నీళ్లు వండి ఇచ్చిన మీరు ఫలము పోగొట్టుకోరు. ఈ ఆశీర్వాదం చూసారా? దీవెన చూసారా? సమాధానం ఎప్పుడు వచ్చిందంటే యోగ్యమైన వాడిగా ఉన్నానా లేదా, ప్రార్థన చేసేవాడిగా ఉన్నారా లేదా, మొరపెట్టేవాడిగా ఉన్నారా లేదా, ప్రార్థన చేసిన యోగ్యమైన స్తుతి యాగమును చేసే ఇల్లుగా ఉందా, లేకపోతే అవసరం వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, రోగం వచ్చినప్పుడే ప్రభువుని అడుగుతున్నానా? ఎలాగో నా యోగ్యమైన ఇల్లుగా ఉందా? అర్హత కలిగి సంపాదించుకుంటున్నానా? కొంతమంది షీట్ చేస్తారండి, ఏమని, ఏమి చదవకపోయినా, ఏ సర్టిఫికెట్ లేకపోయినా మేము చదివే ఉన్నాయి, ఆ సర్టిఫికెట్లు ఉన్నాయి, ఫేక్లు పెట్టుకుంటారు. ఎప్పుడో కొంత దొరికే దొరుకుతారా దొరకరా? దొరికేస్తారుగా, ఆ దొరుకుతారు కదా. మరి దేవుని దగ్గర కూడా నటించకూడదు కదా. ఈ లోకంలో నటించవచ్చు కానీ దేవుని దగ్గర నటిస్తే ఎప్పుడొకట దొరుకుతాం. అందుకే చూడండి, యోగ్యమైన ఇల్లుగా, యోగ్యమైన విశ్వాసిగా, యోగ్యమైన ప్రార్థన చేసే భక్తిగా ప్రభు కృపలో నిలబడి, మరి అందుకనే చూడండి, ఇంటింటి గృహ కొడుకులు అందుకనే అందుకే రావయ్యా మా ఇంటికి, నిన్ను ప్రేమతో నిన్ను పిలుస్తున్నా, మా ఇంటిలో నీవు సమాధానము కలగజేయి. ఆ సమాధానాన్ని యేసు ప్రభువారు నీకు నాకు. అందుకే చూడండి, ఏ ఇల్లు అయితే చేర్చుకోదో, ఏ ఇంట్లో అయితే యోగ్యమైన వారిగా యేసు ప్రభుకి స్థానం ఏదో ఆ ఇల్లు ఏమైపోద్దంటే తెలుసా? సొదొమ గొమొర్రాల పట్టణము వల్లే విడబడిపోద్ది. సొదొమ గొమొర్రా పట్టణం ఏమైపోయింది? ఏమైపోయింది? దేవుడి కోపం చేత ఏమైపోయింది? ఆ నష్టపోయింది కదా, నష్టపోయింది కదా. మరి అబ్రహాముని బట్టే కదా లోతును వారి కుటుంబాన్ని కాపాడబడింది. అది యోగ్యమైన ఇల్లుగా మనం ఉన్నామనుకో, అబ్రహాము వలె దీవించబడతావు, ఇస్సాకు కుటుంబం వలె దీవించబడతావు, యాకోబు కుటుంబం వలె దీవించబడతావు. అలా దీవించబడి ఆశీర్వదింపబడిన కుటుంబాలుగా మన ఇంటికి కూడా యేసయ్యను ఆహ్వానిద్దాం. యేసు ప్రభు వారు కూడా శిష్యులను పంపించాడు. ఆ గ్రామంలోనికైనా, ఆ పట్టణంలోకైనా, ఆ ఇంటిలోనికైనా మీరు వెళ్ళండి. ఆహ్వానించిన ఇంటిలోనికి మీరు వెళ్ళినప్పుడు శుభమని చెప్పండి. దేవునికి స్తోత్ర, దేవునికి స్తోత్ర. ఆ ఇంటిలోకి వెళ్ళినప్పుడు, వాక్యం విన్నప్పుడు, ప్రార్థన చేసినప్పుడు ఏం చెబుతాడు తెలుసా? ప్రభువా, ఇంట్లో ఏ అవసరం ఉందో, ఇంట్లో ఏ ఇబ్బంది ఉందో తీర్చు ప్రభువా అని దైవ సేవకులుగా మేము చేసే పని అది తెలుసా? దైవ సేవకులుగా చేసే పని అది. ఆశీర్వాదమును రిలీజ్ చేయి ప్రభువా. వీరిలో బంధకములున్నాయేమో, బలహీనతలు ఉన్నాయేమో, ఇబ్బందులు ఉన్నాయేమో, అప్పులు ఉన్నాయేమో ప్రభువా, నెమ్మది లేని వారిగా ఉన్నవారేమో సహాయం చేయి ప్రభువా అని మొరపెట్టే ఇల్లు. దేవుడు అటు కృపను, అటు కనికరమును ఏంటంటే గృహ కొడుకులు విజయవంతంగా జరిగించలాగిన చిన్న ప్రార్థన చేద్దాం. ప్రభు నామాన్ని మహింపరుద్దాం. దేవుడి వాక్యము దీవించునుగాక. ఆమేన్.
స్తుతుల పైన సింహాసనాసీనుడైన గొప్ప దేవాని పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఈ రోజున నీ పరిశుద్ధమైన మరి వాక్యాన్ని వినే కృపనిచ్చారు. నిజముగానైనా ఆ పట్టణమును ఆ గ్రామమును ఏ ఇల్లు అయితే నిన్ను చేర్చుకుంటుందో, ఏ ఇంట్లోకి అయితే వెళ్తామో శుభమైన మరి అక్టోబర్ నవంబర్ పెడుతున్నట్టు జరిగిస్తున్నట్టు ఇంటింట కృతజ్ఞత కొడుకులు మహిమకరంగా, దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా అయ్యా నా ఇంట్లోనికి మీరు రండి, మా ఇంట్లోనికి మీరు రండి. యేసయ్య ఇంట్లో ఉండి మేము ప్రార్థన చేసి మీ దీవెన మీ ప్రసన్నత నిండారుగా పొందుకునే కృప దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాము మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. మీ అందరికీ వందనాలు.